Welcome back to Manamtv. నేను మీ అశ్విని. కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం చేపట్టిన ప్రతిష్టాత్మక పథకాల్లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన ఒకటి. రెండు వేల పదహారులో స్టార్ట్ చేసిన ఈ పథకంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న మహిళలకు, అంటే పేద కుటుంబాలకు చెందిన మహిళలకు ఎల్పిజి కనెక్షన్లు అందిస్తోంది. మీరు కూడా ఈ పథకం కింద సబ్సిడీ సిలిండర్ పొందాలనుకుంటే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అందుకు కొన్ని అర్హతలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, అతి వెనుకబడిన తరగతులకు చెందిన వారు అయి ఉండాలి. రేషన్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. ఆదాయపు పన్ను పరిధిలో ఉండకూడదు. పురుషులకు ఈ పథకానికి అర్హత లేదు. దరఖాస్తు చేసేవారికి ఇదివరకే గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు. ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఉండాలి. ఈ అర్హతలు ఉన్నవారు మీకు దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి దరఖాస్తు ఫారం నింపి అవసరమైన పత్రాలతో సమర్పించాలి. మీ దరఖాస్తు ఆమోదం పొందితే సబ్సిడీ సిలిండర్ నేరుగా మీ ఇంటికి